కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఎహోవా నీ శరణి చొచ్చియున్నాను నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము నా కొండ నా కోట నీవే నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము నా ఆశ్రయదుర్గము నీవే నన్ను చిక్కించుకునిటకై శత్రువులు రహస్యముగా వడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను ఏహోవా సత్యదేవా నన్ను విమోచించువాడవు నీవే నేను ఏహోవాను ఉన్నాను వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు నీవు నా బాధను దృష్టించి ఉన్నావు నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించదను నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు విశాల స్థలమున నా పాదములు నిలువబెట్టితివి ఎహోవా నేను ఇరుకున పడి ఉన్నాను నన్ను కరుణింపు విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది నా ఎముకలు క్షీణించుచున్నవి నా శత్రువులకందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను నా పొరుగు వారికి విచార కారణముగా ఉన్నాను నా నెలవరులకు భీకరుడనై ఉన్నాను వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరువబడితిని కుండ వంటి వాడనైతిని అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది నలు దిశలను నాకు భీతి కలుగుచున్నది ఎహోవా నీయందు నమ్మిక నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను నా కాలగతులు నీ వశంలో ఉన్నవి నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము నీ కృపచేత నన్ను రక్షింపు ఎహోవా నీకు ఉన్నాను నన్ను సిగ్గునందనీయకుము భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక నందు వారు మౌనుల యుందురుగాక అబద్ధికుల పెదవులు మూయబడునుగాక వారు గర్వమును అసహ్యమును అగపరచుచు మంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు కలహము మాన్పి వారిని గుడారంలో దాచుచున్నావు ప్రాకారము గల పట్టణములో ఏహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపించున్నాడు ఆయన స్థుతి గాక భీతి చెందినవాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతి ననుకుంటేని అయినను నీకు నేను మొరపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వనిని ఆలకించితివి ఎహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి ఎహోవా విశ్వాసులను కాపాడును గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును ఎహోవా కొరకు కనిపెట్టువారలారా మీరందరూ మనసున ధైర్యము వహించి నిబ్బరముగా నుండు